రాజమండ్రి మెయిన్ రోడ్లో లైటింగ్ ఎందుకు తొలగించారు? సెంటర్ లైటింగ్కు అయిన ఖర్చును రికవరీ చేయాలి. ఈ ఖర్చుకు బాధ్యులు ఎవరు? అధికారులు దీనిపై ప్రజలకు సమాధానం చెప్పాలి అని సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ అభివృద్ధి సుందరీకరణ పనులు చేపడుతున్నారని, ఈ పనులు నిర్వహించే సందర్భంలో కనీసమైన ముందు చూపు లేకుండా వ్యవహరిస్తున్నారు అని సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ విమర్శించారు.
ఇవాళ మెయిన్ రోడ్లో కోటగుమ్మం దగ్గర నుంచి వన్ టౌన్ దాకా సెంటర్ లైటింగ్ పెట్టారు. ఆ ప్రాంతంలో సెంటర్ లైటింగ్ పెడుతున్నప్పుడే అనేక రాజకీయ పార్టీలు కానీ లేదా నగరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వ్యాపారస్తులు కానీ ఇట్లాంటి సెంటర్ లైటింగ్ డివైడరింగ్ పెట్టడం అనేటువంటిది చాలా ఇబ్బందికరం అవుతుంది అని చెప్పనేటువంటివి చెప్పినా అట్లాంటి అభ్యంతరాలన్నింటినీ బేఖాతరు చేసేసి ఏకపక్షంగా నగరపాలక సంస్థ అధికారులు ఆనాటి కూడా ప్రజాప్రతినిధులు చెప్పినటువంటి దాన్ని ఆదేశాలని పాటిస్తూ ఇవాళ సెంటర్ లైటింగ్ పెట్టేశారు. మళ్ళీ ఆరు నెలల గడవక ముందే సెంటర్ లైటింగ్ మొత్తాన్ని నగరంలో తీసి పారేశారు, మధ్యలోంచి ఎత్తేశారు సెంటర్ లైటింగ్ని. ఇవాళ సెంటర్ లైటింగ్ ఎందుకోసం పెట్టారు, ఎందుకోసం తీసేశారో నగరపాలక సంస్థ అధికారులు రాజమండ్రి నగర ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నగరపాలక సంస్థ ఆ సెంటర్ లైటింగ్ పెట్టడానికి ఎంత ఖర్చు అయిందో ఆ ఖర్చుని ఇవాళ ప్రజల సొమ్ములు పన్నులు కడితే వచ్చిన డబ్బులే అవన్నీ కూడాను. మీరు చెత్త మీద పన్ను వసూలు చేస్తా ఉన్నారు, ఇవాళ ఆస్తి పన్ను వసూలు చేస్తున్నారు, ఆస్తి పన్ను ప్రతి ఆగస్టులోని పెంచుకుంటూ పోతా ఉన్నారు. దాంతోపాటు మంచినీటి కుళాయి పన్ను వసూలు చేస్తున్నారు, ఖాళీ స్థలాల పన్ను వసూలు చేస్తున్నారు, ప్రొఫెషనల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, అట్లనే వినోద పన్ను వసూలు చేస్తా ఉన్నారు. ఇన్ని రకాల పన్నులు ప్రజల దగ్గర వసూలు చేస్తూ మీ ఇష్టారాజ్యమైనటువంటి వ్యవహారం చేయడం ద్వారా ఇవాళ నిధులు దుర్వినియోగం చేస్తే ప్రజలకి ప్రజల సొమ్ముల మీద జవాబుదారీతనం ఎవరుంటారు? అందుకని ఇవాళ సెంట్రల్ లైటింగ్ సంబంధించినటువంటి అయిన ఖర్చు ఎంత ఉందో ఆ ఖర్చుని మీరు రికవరీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాను. అంటే ముందు చూపు లేకుండా అట్లాంటి నిర్ణయాలు చేసినటువంటి వాళ్ళు, ఆ నిర్ణయాలకు సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఇవి ఈ వీటిని రికవరీ చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నగరపాలక సంస్థకి పాలకవర్గం ఉంటే ఆ పాలకవర్గంలో చర్చ జరిగేది, పాలకవర్గంలో తీర్మానాలు అయ్యేవి. ఇవాళ పాలకవర్గం లేనప్పుడు కనీసం ఇట్లాంటి ముఖ్యమైన నిర్ణయాలు చేసేటప్పుడు అఖిలపక్ష పార్టీలు అనేటువంటి సంప్రదించడం అనేటువంటి గతంలో వస్తున్నటువంటి రివాజు ఆనవాయితీ. ఆ రివాజుని ఆనవాయితీని కూడా పాటించకపోవడం వల్లే ఇట్లాంటి అనర్థాలు జరుగుతున్నాయి. తక్షణమే నగరపాలక సంస్థ అధికారులు దీనికి సమాధానం చెప్పాలి, వివరణ ఇవ్వాలి. సెంటర్ లైటింగ్ అయిన ఖర్చు ఎంత, దాన్ని ఎలా రికవరీ చేస్తారో కూడా ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.